మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 129 డివిజన్ మెట్కాన్గూడెం శివనగర్ మధ్యలో ఇది ఒక పెద్ద చెరువు. ఇది ఈ చెరువు కొన్ని సమస్యలతో ఎదుర్కొంటుంది. గతంలో కూడా మనం ఒక వార్త పెట్టాము, మనం చూడవచ్చు మొత్తం భూతగా నిలిచిపోయింది. ఇక్కడ వర్క్ కూడా అయిపోయింది. ఈ చెరువు సంబంధించిన గ్రామస్తులు ఉన్నారు, ముద్ర సంఘం వాళ్ళు. అసలు అడిగి తెలుసుకుందాం సమస్య ఏంది అన్న చెప్పండి. అసలు ఈ సమస్య ఏంది, మీరు ఏమి తీసుకెళ్లారు?
మెట్కాన్గూడ గ్రామం మన పెద్ద చెరువు గల మేము మా తాతలు ముత్తాతల నుంచి ఇక్కడ చేపల జీవ సాధన చేసుకుంటూ బతికినాము. ఇప్పుడు ఈ కొద్ది సంవత్సరాల్లో చుట్టుపక్కల కాలనీ అయ్యి డ్రైనేజ్ వ్యవస్థ అంతా చెరువులో పూటుకపోయి పక్కన ఉన్న కాళ్ళన్నీ డ్రైనేజ్ అన్ని వాటర్ వచ్చి పూటుకపోయి అన్ని చేప పిల్లలు చనిపోతున్నాయి. అందే విధంగా మేము మొన్న సోమవారం నాడు కలెక్టర్ ఆఫీసులో ప్రజావాణిలో మేము ఫిర్యాదు చేసినాము. అది స్పందించి వాళ్ళగిట్ట మాతో మాట్లాడి మేము హైడ్రా వాళ్ళకు కంప్లీట్ చెప్తామని చెప్పిరాలు. అది గిట్ట చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ సందర్శించినట్టు మా చెరువు కూడా సందర్శించి మా పెద్ద చెరువుకు సంబంధించింది సందర్శించి దీన్ని పూర్తిగా తీసి దాన్ని ఏముందో ప్రాసెస్ చేసి మా ముదిరాజ్ కుల సంఘ అప్పచెప్పి దాన్ని ఏమన్నా ఉంటే చేయగలరని కోరుతున్నాం.
అభివృద్ధి చేయాలి.
సంవత్సరాల నుండి మాకు చెరువు పూరా కలుషిత వాటర్ జమ కావడం వలన ఈ సంవత్సరము ఈ చెరువు పూడికలు తీస్తే మాకు కొత్త వాటర్ వచ్చే వర్షాకాలంలో కొత్త వాటర్ జమ అయితే మేము చేపలు జీవనోపాధికి మాకు జీవనోపాధి చెందుతుందని మేము కోరుచున్నాం.
ఇంతకుముందు బర్రెలు అన్నీ వాటర్ తాగేది. డ్రైనేజ్ వాటర్ వల్ల ఏ ఏ పశువులు కానీ ఏ కుక్క నక్క కానీ ఏ తాగట్లేదు, వాటర్ తాగట్లేదు. మొత్తం ఇది అయిపోయింది, చాలా ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఈ వాటరు బయటికి తరలిచ్చారు. ఇంకా కొంచెం వాటర్ అంతా తీసేసి పూర్తిగా తీసేసారు అనుకో, వాటర్ బాగుంటాయి. నెక్స్ట్ ఇయర్ వాళ్ళకల్లా మేము చేపలు విరుచుకొని ఉపయోగం చేసుకోగలము. చాలా ఇదిగా ఉన్నది. అధికారులు కూడా కొంచెం పట్టించుకొని చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఈ పెద్ద చెరువు అనే దానికి తరతరాలుగా మేము చేపలు పట్టుకొని చేసుకునే వాళ్ళం, జీవనోత్పత్తి చేసుకునే వాళ్ళం. ఒక 5-6 సంవత్సరాల నుంచి గత మురికి వాటర్ వచ్చి మొత్తం కాలుష్యం అయిపోయి చేపలన్నీ చనిపోతున్నాయి.
10 సంవత్సరాలు.
మా జీవనోత్పత్తి అనేది పోయింది. ఇకనైనా ఇప్పుడు చెరువు కెమికల్ వాటర్ అంతా పోయిన తర్వాత మొత్తం ఇదైపోయి పుట్టుకే తీసి మాకు అభివృద్ధి చేయాలని కోరుతున్నాం. ఇక ముందైనా దానిపైన మేము జీవనోత్పత్తి చేసుకోగలుగుతాము.
గత 10 సంవత్సరాల కింద పోలిస్తే ఎంతో దీని మీద ఈ చెరువు మీద ఆధారపడి ఎంతోమంది జీవనం సాగించేవాళ్ళు. ఇప్పుడు ఈ డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ ఇట్లా రావడం వల్ల ఎన్నో మంది జీవనోపాధి కోల్పోయారు దీన్ని బేస్ చేసుకొని. కాబట్టి అధికారులు దీన్ని వెంబడి స్పందించి ఇమీడియట్ యాక్షన్ తీసుకొని దీన్ని పరిశుభ్రం చేసి పూడిక తీసి మళ్ళీ పునరభివృద్ధి చేస్తే కనుక ఎన్నో జీవితోపాధి మళ్ళీ అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మాకు ముద్రా సంఘానికి చెందాల్సిన ప్రతి ఒక్కటి కూడా అంశం కూడా మేము.
ప్రాపర్గా మీరు కేర్ తీసుకుంటే ఎన్నో జీవితాలు ముందుకెళ్తాయని, బాగుపడతాయని ఆశిస్తున్నాను.
ప్రస్తుతం మనం చూడొచ్చు పెద్ద చెరువు లొకేషన్ ఈ విధంగా ఉంది. దాదాపు 28 ఎకరాల చెరువు ఇది. కాలక్రమేపీ అటు కొద్దిగా కట్ చేస్తున్నారు.
చెప్పాలి.
అది కొంచెం కట్ట మొత్తం అక్కడ 28 ఎకరాల చెరువు ఇది కొద్దిగా కబ్జాకు గురైంది. ఇక్కడ ముదిరాజ్ ఆరోపిస్తున్నారు. సో కబ్జాకు గురైన చెరువు కానీ ఇప్పుడు ఉన్న చెరువు కాపాడడానికి ఇప్పుడు కొద్దిగా ప్రాధేయపడుతున్నారు. ఇదే అదేవిధంగా రంగనాథ్ సార్ కానీ కమిషనర్ గారు కానీ ఈ చెరువును ఎందుకు సంధించలేదు? పలుమారు ఈ ముదిరాజ్ సంఘం వాళ్ళు ఫిర్యాదు చేశారు, అయినా కూడా ఈ చెరువు దగ్గరికి అధికారులు రాలేదు. ప్రస్తుతం ఇక్కడ కొన్ని పనులు నిలిచిపోయాయి, ఉన్న వాటర్ తొలగిస్తున్నారు. కానీ ఈ విడుదల చేసే పనులు ఇంత త్వరగా ఈ వర్షాకాలంలో తీసేస్తే మళ్ళీ కొత్త వాటర్ వస్తాయి. కాబట్టి మా ముదిరాజ్ సంఘం వాళ్ళు ఇందులో కొత్త వాటర్ చేపలు పెంచుకొని మా జీవనోపాధి కొనసాగని చెప్పి ముదిరాజ్ సంఘం వాళ్ళు మీడియా ద్వారా అధికారులు కోరుకుంటారు. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాడు శివకుమార్.
ఈ ఆయన కావా మన నాగరాజు కానీ యాదగిరి.
ఏం దేవుడు బాగానే.